Soda soda colour soda colour soda colour soda colour soda తాగరాదు.
బాబు, ఏమిటి ఈ రోజు హాస్పిటల్ అంతా హడావుడిగా ఉంది?
హెల్త్ మినిస్టర్ వచ్చి రిబ్బన్ కట్ చేస్తాడంట.
మినిస్టర్లు ప్రజల ఇబ్బందులు చూడాలి గాని రిబ్బన్ కటింగ్ ఏమన్నాను గారు.
గవర్నమెంట్ మారిన దగ్గర నుంచి రిబ్బన్ కటింగ్లు తప్ప పని చేసుడుదేమున్నది? దండాలు వేయించుకొనుడు, బిర్యానీ లాగించుకొనుడు, ఖతం.
ఇంతకీ ఏం ఓపెన్ చేస్తాడంట?
గుండె జబ్బు కోసానికి కొత్త మిషన్ వచ్చిందంట, దానికి ఓపెనింగ్ చేస్తాడట. అరే నువ్వు చక్కగా కట్ బై.
పాపని కొత్త వాటిలో తీసుకురమ్మన్నారు డాక్టర్ భవానీ గారు.
స్ట్రక్చర్ తీసుకురమ్మను.
మినిస్టర్ గారు వస్తాడంట పేదోళ్ళని చంపనీకి.
బాబు, స్ట్రెచర్ త్వరగా తీసురా.
మంత్రి గారు రాగానే మీరందరూ గులాబీ రేకులు విసురుతారు. ఇక్కడికి రాగానే నేను దండ వేస్తాను. సరోజా సిస్టర్ ప్లేట్ అందిస్తుంది. మంత్రి గారు రిబ్బన్ కట్ చేస్తారు. ఓకే?
సైడి సైడి.
Stop it.
అరే ఎందుకు సార్ అట్లా అరుస్తావు? అమ్మ తీసుకపోమన్నది.
ఎక్కడికి
న్యూ ఎక్విప్మెంట్ తో పాపకు ఆపరేషన్ చేయకపోతే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని చెప్పారు.
అని మంత్రి గారు రాకుండా ఓపెన్ చేస్తే రేపు మన ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉంది.
ప్రాణాల కంటే మన ఉద్యోగాలు గొప్పవి కావు సూపరింటెండెంట్ గారు.
అది కాదు డాక్టర్.
సారీ, ఈ దేశంలో ఏ మంత్రి చెప్పిన టైంకి ఓపెనింగ్కి రాలేదు. ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఈ పిల్ల ప్రాణాలు రిస్కులో పెట్టడం అన్యాయం.
అవును మళ్ళా ఓపెనింగ్ కోసానికి చూస్తే పిల్ల లైఫ్ క్లోజింగ్ అయిపోద్ది. అరే మంత్రి పోతే కొత్త మంత్రి వస్తాడు సార్, పిల్ల పోతే ఆడికెళ్ళి వస్తుంది.
అది కాదు డాక్టర్, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్.
నే ఫేస్ చేస్తాను. వైద్య వృత్తి చేపట్టే రోజు ప్రాణాలు కాపాడతామని శపథం చేశాం గానీ ఉద్యోగాలు కాపాడుకుంటామని ప్రమాణాలు చేయలేదు.
డాక్టర్.
Opening అయి police.
Health minister Umamaheswararao, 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 ఆరోగ్య శాఖ మంత్రి ఉమామహేశ్వరరావు, ఆరోగ్య శాఖ మంత్రి ఉమామహేశ్వరరావు, ఆరోగ్య శాఖ మంత్రి ఉమామహేశ్వరరావు, ఆరోగ్య శాఖ మంత్రి ఉమామహేశ్వరరావు, హెల్త్ మినిస్టర్ ఉమామహేశ్వరరావు గారు.
నమస్కారం సార్.
నమస్కారం. సారీ కోటేశ్వరరావు గారు, కొంచెం ఆలస్యమైంది. ముహూర్తం దాటిపోయిందా?
సారీ సార్, ఓపెనింగ్ జరిగిపోయింది.
మంత్రిని పిలిచి ఇంత అవమానిస్తారా?
మీ ఆవిడ డాక్టర్ భవానీ గారు ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా బలవంతంగా రిబ్బన్ తెంచుకుని మరీ లోపలికి వెళ్ళిపోయారు.
ఏ తప్ప?
తప్పా తప్పున్నారా? నేను పబ్లిక్ లో మొహం ఎత్తుకోవాలా?
ముఖం చూపించుకోవడానికి మంత్రుల చరిత్రలేవి అంత గొప్పగా లేవులేండి. ఏ మంత్రి చరిత్ర చూసినా ఫైళ్ల చాటును ఉంటూనే ఉన్నాయి.
భవానీ,
ఒక సోషలిస్టుగా భావించి ఆనాడు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానే గాని ఇలా పార్టీలు మార్చి పదవిలోకి వస్తారని తెలిస్తే
తెలిస్తే
ఎందుకులేండి. ఎదురుగా కూతుర్ని మనవరాల్ని పెట్టుకుని ఏనాడో జరిగిన మన పెళ్లిని గురించి మాట్లాడి ఇప్పుడు పరువు తీసుకోవడం దేనికి?
ఆహా, హాస్పిటల్లో సర్జరీ బ్లాక్ ఓపెన్ చేసి పరువు తీసావుగా.
పరువు కాపాడాను.
కాపాడావా? ఎలా?
పది నిమిషాల ఆలస్యమై ఆ పిల్ల ప్రాణాలు పోయి ఉంటే ఆరోగ్య శాఖ మంత్రి కోసం ఒక పసిపాప ప్రాణాలు బలి తీసుకున్న ఆసుపత్రి అని ఇంత అక్షరాలతో పేపర్లు వేసుండేవారు. అప్పుడు పరువే కాదు, మీరు ప్రేమించే పదవి కూడా పోయి ఉండేది.
అరే ఇదేమిటి? కాకరకాయ కూర నాకు ఇష్టం లేదని తెలిసి కూడా వేసావేమిటి? నాకు అక్కర్లేదు.
డయాబెటీస్కి మంచిదండి.
నేను అసలు ఫోన్ చేయను.
అమ్మా భవానీ.
రా అన్నయ్య.
ఏమ్మా ఈరోజు హాస్పిటల్లో ఏదో?
అప్పుడే మీ దాకా వచ్చిందా మావయ్య?
ఆ రాకేం చేస్తుంది. ఈ కాలంలో పోలీసు వాళ్ళు ప్రజాసేవకులు కాదమ్మా, పార్టీ సేవకులు అయిపోయారు. ఆ బావగారు మంచి వేడి మీద ఉన్నారేమిటి, భోజనం కాస్త వదిలేసి వెళ్ళారు.
ఈ పార్టీ నాయకులకు పెళ్ళాలేగా తిట్టడానికి తేరగా దొరికేది.
ఊరుకోమ్మా, నాన్న మీదకు మరీ ఒంటికాల మీద వస్తావు.
లేకపోతే ఏమిటే, మాట బెదిలితే అలా చిన్నపిల్లలాగా అలిగి వెళ్ళిపోతారేమిటి?
మావయ్య నురా, నాన్నగారిని భోజనానికి తీసుకొద్దాం.
Good afternoon aunty.
Daddy.
Hi darling, how are you?
నాకంటే ముందు బయలుదేరావు, ఇప్పుడు దాకా ఎక్కడున్నావు?
సార్, హాస్పిటల్లో జరిగింది తెలిసింది. ఇంట్లో మినీ కురుక్షేత్రం జరుగుతుంది కదా, అది అయ్యాక వద్దామని గార్డెన్లో కూర్చున్నా.
అసాధ్యుడు అయ్యా, మీ మామగారు అలకపానం మీద ఉన్నారు, దింపుదాం పద.
పద.
ఇదిగో అన్నయ్య, అక్కడికి వెళ్ళి మా చెల్లెల చేత సారీలు క్షమాపణలు చెప్పిస్తామని ఒప్పుకోవద్దు, నేను చెప్పను.
సరే
అంతే.
బావగారు, బావగారు ఏమిటి అలా ఉన్నారు? ఒంట్లో ఏం బాలేదా?
ఏమీ లేదు, ఒంట్లో బాగాలేదనే పేరుతో నా చేత రాజీనామా చేయించాలనా?
అది కాదు బావగారు, అమ్మాయి ఆర్గ్యుమెంట్ లో కూడా ఒక లాజిక్ ఉంది గమనించారు.
ఏమిటది? ఏమిటా లాజిక్?
ఆ పాప చనిపోయి ఉంటే నిజంగానే పరువు పోయి ఉండేది మావయ్య గారు.
అమ్మ చేసింది తప్పేననుకో.
కాదు
రా తాతయ్య, ఆకలిస్తుంది.
విషయం వేరేనమ్మా, నీకు తెలియదు ఉండు.
ఇదేమన్నా అసెంబ్లీనా వాకౌట్ చేయటానికి? అమ్మయ్యా నవ్వేశారుగా, ఇక రండి భోజనానికి.
పదండి బావగారు, పదండి.
సరే పద.
Come on, attack me, attack me, I say attack me.
వద్దు, నన్నేం చేయదు Please, నీకు దండ పెడతాను, నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు.
Shut up.
మాస్టర్,
నా దగ్గర కరాటే నేర్చుకునే నా శిష్యురాళ్ళ ధైర్య సాహసం టెస్ట్ చేయాలని ఇలా వచ్చాను. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, ఒక మగవాడు మిమ్మల్ని అటాక్ చేస్తే ఎక్కడ కొట్టాలో, ఎలా ఫైట్ చేయాలని. కానీ కానీ మీరంతా ఏం చేశారు? మామూలు ఆడవాళ్ళలాగా పిరికి వంటలాగా నిలబడ్డారు. చెయ్యి ఈ రాధా ఏకంగా చేతులే జోడించింది.
నన్ను క్షమించండి మాస్టర్ గారు.
క్షమాపణ కోసం కదా ఇంత చెప్పింది, ఆత్మస్థైర్యం కోసం. మీరంతా ఈ రోజు నుంచి ధైర్యంగా ఉంటారా, క్లాసెస్ మానేయమంటారా?
వద్దు మాస్టారు, ప్రాణమైనా ఇస్తాం కానీ ప్రాధేయపడం మాస్టారు.
Okay, good, let's get back classes, come on. ఇప్పుడు మీ అందరికీ సైడ్ కిక్ చూపిస్తాను, ఓకే? భయపడద్దు బామ్మ, దీన్ని కరాటేలో కంట్రోలింగ్ the kick అంటారు.
ఏమి లింగో, ఇంకాస్తుంటే ఈ అన్నపూర్ణమ్మ దవడ అప్పడంలా పేలిపోయేదే.
నోనో బామ్మ గారు, ఏమీ అవదు, కావాలంటే మళ్ళీ చూపిస్తాను.
వద్దులే నాయనా, నువ్వు చెయ్యగలవని నాకు తెలుసు. చూడు నాయనా, రేపు నా మనవరాలు అమెరికా నుంచి వస్తుంది, దానికి కూడా
అర్థమైంది బామ్మగారు.
ఇదేమిటబ్బా, రేపు కదా వస్తానంది.
అది కదా బామ్మగారు, అమెరికా టైంకి మన టైంకి పన్నెండు గంటలు తేడా ఉంది. మీరే పొరపాటు పడి ఉంటారు. వెళ్ళి చూడండి.
అమ్మో అమ్మో, వదలవే, పడిపోతానే.
గ్రాండ్మా, ఇంత బలిసిపోయావేంటి? నా గురించి రోజు ఏడుస్తున్నావా?
బలవడమేమిటమ్మా, చిక్కిపోతాను.
వావ్, I mean బలవటం అన్నా చిక్కటం అన్నా ఒకటి కదా.
ఏడ్చినట్టుంది. అమెరికా వెళ్ళగానే నీ తెలుగు తిరగబడిందా? వీళ్ళెవరు, కూలివాళ్ళ?
వాళ్ళు నా ఫ్రెండ్స్ గ్రాండ్మా, అమెరికా నుంచి నాతో పాటు వచ్చారు.
ఈ చుట్టు మొహాలా?
వాళ్ళనంత బరువుగా తీసేయకు. ఇతను ఎప్పుడైనా చూసావా?
లేదు.
This is super star Michael Jackson. ఈ అబ్బాయి అంటే ఫారెన్ లో జనం కుక్కలైపోతారు. వీళ్ళు ఈ అబ్బాయి పిల్లలు.
దున్నపోతుల్లాగున్నారు వీళ్ళు. ఈ అబ్బాయి పిల్లలా?
పిల్లలంటే పిల్లలంటే అదే బొమ్మ
శిష్యులా?
గ్రాండ్మా, వీళ్ళు మన అవుట్ హౌస్ లో ఉంటారు. ఈ దేశం వాళ్ళకి వాళ్ళ దేశం పాప్ మ్యూజిక్ డాన్స్ నేర్పాలని ఈ ఈ కడియం కట్టుకున్నాను.
అవుట్ హౌసా? అద్దెకిచ్చేశానే.
అదేమిటి, పెళ్ళాన్ని కొట్టే మొగుడికి ఏమైనా అద్దెకిచ్చావా? ఆడా మగ ఏడుస్తున్న అరుపులు వినిపిస్తున్నాయి.
అవును.
వెంటనే ఖాళీ చేస్తా చూడు.
Hello,
What is this? What is this?
Kung fu. మొదట what is this అనకపోతే రెండో what is this ఉండేది కదగా. Come on,
Shit! See mister, this is my కొంప. వెంటనే ఖాళీ చేయాలి.
I'm sorry. Come on girls, come on.
A A A what is this?
ఇది మూడోసారి, ఈసారి ఎక్కడ పడతావో నాకు తెలీదు.
Thousand and one times అంటారు. నేను మాట్లాడుతుంటే నీ పని నువ్వు చేసుకుపోతావేమిటి?
ఎవడి పని వాడు చేసుకోలేదు కాబట్టి భారతదేశం అరవై వేల కోట్ల రూపాయల అప్పుల్లో పడింది.
అప్పుడు నేను ఇండియాలో లేను, అప్పులతో నాకు సంబంధం లేదు. మర్యాదగా నా కొంప ఖాళీ చేసేయ్.
ఏయ్, ఏం పిచ్చి పిచ్చిగా ఉందా? ఈ హాల్ నాకు అద్దెకిచ్చారు తెలుసా?
నేను ఇవ్వలేదే.
నిన్ను కన్న తల్లికి తల్లిచ్చింది.
యో, నన్ను పొగుడతావా?
నిన్ను పొగడ్డావా? చిచి.
చూడు, నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాను. మర్యాదగా నా కొంప ఖాళీ చేసేయ్. అదర్వైజ్ నిన్ను ఎలా ఖాళీ చేయించాలో నాకు బాగా తెలుసు.